నేటి ఆత్మీయ మన్నా. దేవునికి స్తోత్రాలు. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా అండి? వాక్యం చూసుకుందామండి. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. స్వస్థత నీకు శీఘ్రముగా లభించును. స్వస్థత నీకు ఎలా దొరుకుతుంది అంటే చాలా వేగంగా దొరుకుతుంది, త్వరగా దొరుకుతుంది అని ప్రభు స్పష్టంగా యెషయా గ్రంథం ద్వారా తెలియపరుస్తున్నారు. అనారోగ్యము ప్రాణమును కృంగదీసి జీవితం పట్ల నిరాశ నిస్పృహలను కలిగిస్తుంది. అంతేకాదు, భవిష్యత్తు పట్ల సరైన నిరీక్షణ లేకుండా కూడా చేస్తుంది. యేసు నానావిధ రోగముల చేత పీడింపబడిన అనేకులను స్వస్థపరిచి అనేకమైన దయ్యములను వెళ్ళగొట్టారు. వ్యాధులతో మరియు సాతాను బంధకాలతో పీడింపబడుతూ నిరాశ నిస్పృహలో మునిగి ఉన్న నీతో దేవుడు చెప్తున్నాడు ఏమని అంటే, భయపడకు, నేను నీకు సహాయం చేస్తాను అని. విశ్వసించండి. మీరు మీ రుగ్మతలు బలహీనతల నుండి విడుదల పొందబోచున్నారు. అది ఎటువంటి రుగ్మత అయినను, ఎటువంటి బంధకమైనను, అంటే ఎంతటి తీవ్రమైన వ్యాధి అయినా కూడా మీకు స్వస్థత, విడుదల మరియు నెమ్మది కలుగుతుంది. దైవిక స్వస్థత పొందుకొనుటకు, సాతాను బంధకముల నుండి విడుదల పొందుకొనుట కొరకు మనము దేవుని వాక్యాన్ని విశ్వసించాలి, ఆ వాక్యాన్ని అనుసరించాలి. ఆ ఆజ్ఞలను అనుసరించినట్లయితే ఆయన సంపూర్ణంగా స్వస్థపరచగల వారిగా ఉంటారు. ఇక్కడ ఒక సాక్ష్యం చూసుకుందామండి. సంఘంలో ఒక ఆయన సోరియాసిస్తో చాలా తీవ్రతతో బాధపడుతున్నారు. క్రొత్తగా సంఘానికి వస్తున్నారు. కొన్ని వారాలు క్రమం కలిగి వచ్చారు. తరువాత రావడం మానేశారు. ఎందుకని రావట్లేదా అనుకున్నప్పుడు, క్రొత్తగా వస్తున్నారు కదా, ఒకవేళ మానుకున్నారా, లేదు ఇంకేదైనా పరిస్థితిని బట్టి రావట్లేదా అని అనుకున్నప్పుడు తెలుసుకోవాలనుకున్నా కూడా అప్పటికి వారి ఫోన్ నెంబరు అవైలబుల్గా లేనందున ఏమీ చేయలేని పరిస్థితిలో మౌనంగా ఉండవలసి వచ్చింది. కొన్ని దినాల తర్వాత వారే సేవకులకు ఫోన్ చేయడం జరిగింది. పాస్టర్ గారు, నేను సోరియాసిస్ అనే వ్యాధితో బాధపడుతున్నాను. ఆ యొక్క వ్యాధి తీవ్రతలో నేను పీడింపబడుతున్నాను. ఎందరో డాక్టర్స్ని కలిశాను, కానీ నాకు స్వస్థత దొరకలేదు. ప్రస్తుతం నేను చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో మరణానికి సమీపంగా అన్నట్లుగా ఉన్నాను. నేను ప్రకృతి వైద్యాన్ని ఆశ్రయించి అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను అంటూ ఫోన్ చేసి మాట్లాడినప్పుడు, కనీసం మరి ఒక్కసారి కూడా ఈ విషయాన్ని గురించి నాతో ఎందుకు చెప్పలేదు అని పాస్టర్ గారు మాట్లాడి, ఆ తర్వాత ఫోన్లోనే వారిని ధైర్యపరిచి వారికి ప్రార్థన చేసి సంఘం అంతటి చేత ప్రార్థింపచేస్తాను, మీరు అధైర్యపడక ధైర్యం కలిగి ప్రార్థనలో ఉండండి అని చెప్పి ధైర్యపరిచారు. తరువాత సంఘంలో చెప్పి సంఘం అంతటి చేత ప్రార్థన చేయించసాగారు.
ఆ విధముగా సంఘమంతా వారి స్వస్థత కొరకు, వారి ఆరోగ్యం కొరకు ప్రార్థన చేస్తూ ఉండగా ఒక దినమున ఆయన సంఘానికి రావడం జరిగింది. తాను ఎలాంటి స్థితి నుంచి ఇంత మనకు ఈ విధంగా కోలుకోగలిగాను అనేది సేవకులకి చెప్పడం జరిగింది. ఎలాంటి స్థితి అంటే ఆయన యొక్క శరీరం అంతా చీలిపోయినట్లుగా అయిపోయి రక్తం కారుతున్న పరిస్థితుల్లో ఉండగా ఆయన ట్రీట్మెంట్ కొరకు ఎంతగానో ధనాన్ని వ్యయపరుచుకున్నప్పటికీ కూడా ఆయనకి ఏ విధమైన స్వస్థత దొరకలేదు. ప్రకృతి వైద్యాలు కూడా ఆయన అనుసరించడం జరిగింది. కానీ ఆయనకు స్వస్థత దొరకలేదు. ఎప్పుడైతే ఆయన యొక్క పాపాలను ఒప్పుకుని ప్రార్థనలో గడపడం మొదలుపెట్టారో అదే విధముగా ఆయన వెనకాల సంఘం అత్యాసక్తితో ప్రార్థించడం ప్రారంభించిందో అప్పుడు ఆయన యొక్క ఈ యొక్క వ్యాధి కట్లన్నీ తెంపివేయబడ్డాయి. ఏ విధముగా సంఘం ప్రార్థించినప్పుడు పేతురు యొక్క కట్లు తెంపివేయబడి చెరసాల బంధకాల నుండి విడుదల పొందుకున్నాడో ఆ విధముగా వారు కూడా ఆ యొక్క వ్యాధి బలహీనత నుంచి విడుదల పొందుకోగలిగారు. ఇంకను ఆయన కృతజ్ఞత కలిగి ఆయన యొక్క సాక్ష్యాన్ని వెల్లడిపరిచారు. చేతులకి కాళ్ళకి కూడా ఆ యొక్క చీలిపోయిన పరిస్థితుల్లో, నడవలేని పరిస్థితుల్లో, గ్లోవ్స్ వేసుకునే పరిస్థితుల్లో ఆయన ఉన్న స్థితి నుంచి ఈ దినము చేతులకి కాళ్ళకి గ్లౌస్ తీసేసి జీవించగలిగే స్థితిలోకి రాగలిగారు. ఆ విధముగా దేవుడు వారి పక్షంగా అద్భుతంగా కార్యాన్ని జరిగించారు. నిజమేనండి, మనము ఎటువంటి బంధకాలలో ఉన్నా, ఎంతటి వ్యాధి బలహీనతలో ఉన్నా, మరణపడక మీద ఉన్నా కూడా హిజ్కియాకి ఆయుష్ పొడిగించిన దేవుడు మన పక్షముగా కూడా చేయగల వారిగా ఉంటారు. ఆయన యందు విశ్వసించాలి. మన పాపదోషములను బట్టి క్షమాపణ అడిగేటి వారముగా ఉండాలి. అప్పుడు ప్రభువు మన పట్ల తన యొక్క స్వస్థతను శీఘ్రముగా అందించడి వారిగా ఉంటారు. నేటి దినాలలో మనిషి యొక్క ప్రతి శరీర భాగానికి ఒక డాక్టర్ ఉన్నారు. ముక్కుకి, కళ్ళకి, చెవులకి, చర్మానికి, గుండెకి, ఊపిరితిత్తులకి, కిడ్నీలకి, ఇలా అనేక విధాలుగా ప్రతి అవయవానికి ఒక్కొక్క డాక్టర్ తయారవడానికి కారణము ఎవరు? మనిషే కదా. దేవునికి అవిధేయతగా ఉన్నందువలనే దేవుని కాపుదలకు మనిషి దూరం అవుతున్నాడు. కొంతమందికి లేని జబ్బు అంటూ ఉండదు. బీపీ, షుగరు, క్యాన్సరు, కీళ్ళ నొప్పులు, ఇంకా అనేక రకాలైన జబ్బులతో బాధపడుతూ గంట గంటకు మందులు వేసుకుంటూ ఎంతో ఇబ్బంది పడుతుంటారు. కొంతమంది అయితే మంచానికే పరిమితం అవ్వాల్సిన పరిస్థితి ఎదురవుతుంటుంది. వారి దుస్థితికి కారణం దేవునికి వ్యతిరేకమైన జీవితం జీవిస్తూ దేవుని ఆజ్ఞలను పాటించకపోవడమే. దేవుని విధులను విని వాటిని అనుసరించి నడుచుకుంటే దేవుడు నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగిస్తాను అని చెప్తుంటే ఎవ్వరూ కూడా వినిపించుకోవడం లేదు, పట్టించుకోవడం లేదు.
కనీసం రోగం వచ్చినప్పుడైనా దేవుని దగ్గర క్షమాపణ అడిగి చెడుతనమును విడిచిపెడతారంటే అది చెయ్యరు. రోగం వస్తే కుయ్యో మొర్రో అనుకుంటూ వారు సంపాదించుకున్న డబ్బు మీద ఆధారపడతారే తప్ప దేవుని ఆశ్రయించరు. తిని తినక రేయింబగళ్ళు కష్టపడి సంపాదించుకున్న డబ్బంతా రోగాలు నయం చేయించుకోవడానికే ఖర్చు చేస్తారు. దేవుని మాట వినకపోవడం వలన మనుషులకు ఇలాంటి దురవస్థ కలుగుతుంది. దేవుని హృదయపూర్వకంగా నమ్మిన వారికి దేవుడు ఏ రోగము రానీయుడు. తన బిడ్డలుగా ఉండేవారికి కంచె వేస్తాడు ఆయన. అప్పుడు సాతాను ఆ మనుషులను ఏమీ చేయలేదు. తన బిడ్డలైన ప్రతి ఒక్కరికి కంచె వేసి కాపాడేవాడాయన. ఈ లోకంలో అన్నిటికంటే ఆరోగ్యంగా జీవించడమే దేవుడిచ్చే గొప్ప ఆశీర్వాదం. దేవుని ఆజ్ఞలను పాటిస్తూ దేవునికి విధేయత కలిగి ప్రశాంతమైన జీవితం జీవించే వారముగా మనం ఉండాలి అంటే మన యొక్క పాపదోషాలను ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన యందు విశ్వాసము కలిగి ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకునే వారముగా ఉన్నట్లయితే దేవాది దేవుడు మనల్ని స్వస్థపరచనై ఉన్నారు. ఏ విధముగా స్వస్థపరచనై ఉన్నారంటే శీఘ్రముగా స్వస్థపరచనై ఉన్నారు. ఏ ఏ రోగాలను స్వస్థపరచనై ఉన్నారంటే మన మధ్యనున్న సర్వరోగముల నుండి మనల్ని విడిపించగలవారు ఆయన. ఆ విధముగా సంపూర్ణముగా స్వస్థపరిచి పరిపూర్ణ ఆరోగ్యము కలిగి జీవింపచేయగలవాడు ఆయన. ఆయనకు అసాధ్యమైనది ఏదన్నా ఉందా? లేదు కదా. కాబట్టి ఆయన యందు సంపూర్ణ విశ్వాసము కలిగి జీవించేటి వారముగా ఉందుముగాక. ఆమెన్. హల్లెలూయా.